కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కాలేజీలో లైట్ అండ్ సౌండ్ షోను ప్రారంభించారు. కేంద్ర మంత్రి Kishan Reddy, V C Ravinder, deputy mayor Srilatha Shobhan Reddy, cine నటుడు సాయి కుమార్ పాల్గొన్నారు. పంతొమ్మిది వందల పదిహేడు నుంచి ఇప్పటి వరకు వందేండ్ల ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ చరిత్రను అద్భుతంగా టెక్నాలజీ సహాయంతో వివరిస్తారు. యూనివర్సిటీ చరిత్ర కథను పురావస్తు శాఖ వారు అందించగా, చరిత్రకు సంబంధించిన voice ఓవర్ను ప్రముఖ సినీ నటుడు సాయి కుమార్ గారు అందించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి చొరవతో సెంట్రల్ ఏజెన్సీలకు అందించే సాయం పథకంలో భాగంగా భారత పర్యాటక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో లైట్ అండ్ సౌండ్ లేజర్ షోను ఏర్పాటు చేశారు. ఎలాంటి ఛార్జీలు వసూలు చేయకుండా ఉచితంగా ఈ ప్రదర్శన చూడవచ్చు. యూనివర్సిటీ చరిత్ర తెలుసుకునేందుకు విద్యార్థులకు ఇదే గొప్ప అవకాశం. భారతీయ సంస్కృతి కాపాడుకోవడం మనందరి అవసరం. Telangana చరిత్రలో ప్రత్యేక స్థానం ఉన్న ఓయూకు పన్నెండు కోట్లు కేటాయించనున్నారు.
My call upon Doctor Shiva Yalala, who has been a script writer. If he is around, Doctor Shiva Yalala.
అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ ఆర్ట్స్ కాలేజ్ భవనానికి సంబంధించి సుమారు పన్నెండు కోట్ల రూపాయలతో projection mapping and dynamic lighting system ఈరోజు మనము ఆవిష్కరించుకోబోతా ఉన్నాము. ఈ ప్రాజెక్టులో మరి చరిత్రను, భాషను, సంస్కృతిని పక్కన పెడితే మరి అన్ని రకాలుగా ఏ జాతి కూడా మరి భవిష్యత్తు ఉండదు. అందుకే ఏ జాతి అయినా జాతికి సంబంధించినటువంటి చరిత్ర, భాష, సంస్కృతి పరిరక్షించుకోవాలి, భావితరాలకు అందించేటువంటి ప్రయత్నం చేయాలి. అందుకే మన చరిత్రను, మన భాషను, మన సంస్కృతిని నిరంతరము గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇందులో భాగంగానే దక్కన్ పీఠభూమి ప్రాంతంలో చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి హైదరాబాద్ నగరంలోని ఈ ఆర్ట్స్ కాలేజ్ సంబంధించినటువంటి Telangana చరిత్ర, ఆర్ట్స్ కాలేజ్ చరిత్ర ఘనంగా మరి ప్రతిరోజు కూడా సాయంకాలం మరి వచ్చేటువంటి పర్యాటకులకు కానీ ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ నగరవాసులకు కానీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగింది.
నేను హై స్కూల్లో ఉన్నప్పుడు చాలామంది ప్రతిరోజు కూడా హైదరాబాద్ వచ్చేవాళ్ళు, ఆర్ట్స్ కాలేజ్ కూడా చూసేటువంటి వాళ్ళు భవనాన్ని. రానున్న రోజుల్లో విదేశీయులు, రానున్న రోజుల్లో ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు తప్పకుండా ఈ యొక్క లైట్ అండ్ సౌండ్ షో చూడాలి అనేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈ కార్యక్రమానికి రూపకల్పన చేశాము. ఇటీవల మీకు తెలుసు, నాలుగు రోజుల క్రితము గోల్కొండ పోర్టులో కూడా మరి అత్యంత ఆధునికమైనటువంటి టెక్నాలజీతో త్రీ డి మ్యాపింగు, లేజర్ లైటింగ్తో కూడినటువంటి ఈ యొక్క గోల్కొండ చరిత్రను, మరి కాకతీయులు కట్టినటువంటి గోల్కొండ చరిత్రను నేటి వరకు ఏ రకంగా మరి చరిత్ర సాక్ష్యాలుగా ఉన్నటువంటి విషయాలన్నింటిని కూడా లైట్ అండ్ సౌండ్ షో ద్వారా మరి ప్రారంభించుకున్న విషయాన్ని మనవి చేస్తా ఉన్నాను. అదే ప్రయత్నంలో భాగంగా ఈరోజు మన ఉస్మానియా యూనివర్సిటీ కూడా చేస్తూ ఉన్నాం. మీకు అందరికీ తెలుసు, ఈరోజు హైదరాబాద్ నగరంలో, Telangana రాష్ట్రంలో నేను సాంస్కృతిక మంత్రి అయినటువంటి గత ప్రతీక భారతీయ సంస్కృతి, భారతీయ సాంప్రదాయాలు గౌరవించుకోవడం, వేరువేరు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆ ప్రాంతంలోని చరిత్రను ప్రతిబింబించేటువంటి కట్టడాలను కాపాడుకోవడం, వాటి ప్రత్యేకతను, వాటి గొప్పతనాన్ని భావితరాలకు అందించేటువంటి ప్రయత్నం చేయడం ఈరోజు మనందరి అవసరం. ఇందులో భాగంగానే దేశవ్యాప్తంగా ఇటీవల మీకు అందరికీ తెలుసు, డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర పండుగ జరుపుకున్నాం, ఆజాద్ అమృత్ మహోత్సవ్. ఆ సందర్భంగా దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి అనేక వందలాది మంది అన్సంగ్ హీరోస్ యొక్క చరిత్రను బయటికి తీయడం జరిగింది. అందులో మీకు అందరికీ తెలుసు, ఢిల్లీలో అల్లూరి సీతారామరాజు అంటే ఎవరికి తెలియదు. ఆ నేపథ్యంలో నేను సాంస్కృతిక మంత్రి ద్వారా మంత్రిగా మరి ఈ యొక్క ఆజాద్ అమృత్ మహోత్సవ్కు సంబంధించినటువంటి ఉత్సవాలు నిర్వహించేటువంటి మరి మినిస్ట్రీగా నేను ఆ యొక్క అల్లూరి సీతారామరాజు యొక్క నూట ఇరవై ఐదు జయంతి ఉత్సవాలను కూడా నిర్వహించడం జరిగింది. దానికోసము భీమవరానికి ప్రత్యేకంగా ప్రధానమంత్రిని ఆహ్వానించాను. హైదరాబాద్లో ముగింపు కార్యక్రమాలకు భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ద్రౌపది ముర్ము గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ రకంగా దేశవ్యాప్తంగా వందలాది మంది స్వతంత్ర సమరయోధుల యొక్క జీవిత చరిత్రను వాటిని ప్రిజర్వ్ చేయడము, డిజిటలైజ్ చేయడము, భావితరాలకు అందించేటువంటి ప్రయత్నము మరి ఈ సందర్భంగా మా మినిస్ట్రీ తరఫున చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు Telangana చరిత్రలో ప్రత్యేక స్థానం ఉన్నటువంటి Telangana ఉద్యమానికి కేంద్ర బిందు.
రంగు ఛాయతో కూడిన గ్రానైట్తో చెక్కబడి నిర్మితమైంది. పింక్ గ్రానైట్ను తొలిచి వాటిని అందంగా రూపుదిద్దడంలో పాలు పంచుకున్న శిల్పులను తంజావూరు, తురకపాలెం.